Hello friends, welcome back to మా YouTube channel. ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామంటే శ్రీ భీమలింగేశ్వర స్వామి టెంపుల్ సంగెం. ఈ దేవాలయం యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి సంగెం బొల్లపల్లి అనే రెండు విలేజెస్ మధ్యలో ఈ దేవాలయం మనకి చాలా బాగా కనిపిస్తుంది. బై the way, ఈ బొల్లపల్లి అనే విలేజ్ లోనే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో నాకు ఈ టెంపుల్ గురించి చాలా చిన్నప్పటి నుంచే తెలుసు. అలా ఈ టెంపుల్ గురించి నేను చాలా స్టోరీస్ విన్నాను. అందులోకెల్లా the best అనిపించిన ఒక స్టోరీని నేను మీకు చెప్తాను. అంతకంటే ముందు ఈ సంగెం అనే విలేజ్ నుంచి శ్రీ భీమలింగేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్లే దారిలో నేచర్ ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. యాక్చువల్ గా ఇది నవంబర్ ఫస్ట్ వీక్ కదా, సో పంట పొలాలన్నీ కోసేస్తున్నారు. If in case ఆ పంట పొలాలు ఉండుంటే మాత్రం ఈ పచ్చ పచ్చని పంట పొలాల మధ్యలో అలా దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తుంటే ఆ ఫీల్ ఇంకా బాగుండేది. ఇదిగో మనకు ఆపోజిట్ లో వెళ్లే వాళ్ళంతా ఆల్రెడీ దేవుణ్ణి దర్శించుకొని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నారు. రిమైనింగ్ డేస్ గురించి నాకు పెద్దగా తెలియదు గానీ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఈ టెంపుల్ కి చాలా మంది భక్తులు వస్తారు. ఇక్కడ సరౌండింగ్ లో ఉన్న విలేజెస్ నుంచి మాత్రమే కాదు, సిటీ నుంచి కూడా చాలా మంది భక్తులు వచ్చి ఈ దేవుని దర్శించుకొని తిరిగి వెళ్తారు. ఇదిగో ఇక్కడ వెహికల్స్ చూస్తున్నారు కదా, యాక్చువల్ గా ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అనేదే లేదు. బట్ అయినా సరే రోడ్ సైడ్ కానీ వెహికల్స్ అన్నిటిని పార్క్ చేసి దేవుని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళారు. దీన్ని బట్టి చూస్తే ఇక్కడికి ఎలాంటి వాళ్ళు వస్తారు, ఈ దేవుణ్ణి ఎంత ఎక్కువగా నమ్ముతారో అనే విషయం మీకు ఈజీగా అర్థమవుతుంది. ముందు చూస్తున్నారు కదా, కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంది, అందుకే బైక్ ఇక్కడే పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్ళినాం. సో మనం వెళ్ళే దారిలో పెద్దమ్మ తల్లి గుడి కూడా కనిపిస్తుంది. ఒకసారి ఈ భీమలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత పెద్దమ్మ తల్లిని కూడా దర్శించుకొని వెళ్దాం. ఇది చూస్తే మీకు అర్థమవుతుండొచ్చు, ఒక చిన్నపాటి జాతరలాగా ఉంది. పిల్లలకు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి అండ్ అలాగే బొమ్మలు కూడా అమ్ముతున్నారు. మూడు నదులు కలిసే చోటు ఇది, అందుకే వాటర్ ఫ్లో చాలా హెవీగా వెళ్తుంది. ఒకసారి చూడండి.
శివుడికి పాలాభిషేకం చేయడానికి పాలు, కొబ్బరికాయలు, అగరబత్తీలు, కుంకుమ, పసుపు లాంటివి మీరేవి తెచ్చుకోకపోతే ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ అన్ని అమ్ముతున్నారు. సో మీరు ఇక్కడే కొనుక్కొని దేవుని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళొచ్చు. మేము కూడా ఇక్కడే శివుడికి పాలాభిషేకం చేయడానికి పాలు, కొబ్బరికాయలు తీసుకొని లోపలికి వెళ్ళాం. వెళ్లే దారి చూస్తున్నారు కదా, మట్టి రోడ్డు పైనుంచి వెళ్తున్నాము. యాక్చువల్ గా ఇంతకు ముందుకు ఈ మట్టి రోడ్డు అనేది లేనే లేదు. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ మట్టి రోడ్డు వేయడం జరిగింది. ఎందుకంటే భక్తులకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది అబ్జర్వ్ చేసిన మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ మట్టి రోడ్డు వేయించడం జరిగింది. నిజానికైతే ఈ శివలింగాన్ని భీమలింగం అని పిలుస్తారు. సో దాని వెనుక ఉన్న కథ ఏంటంటే, పురాణాల్లో అంటే రామాయణం, మహాభారతం టైంలో అందరికీ ఒక నమ్మకం ఉండేది. ఆ నమ్మకం ఏంటంటే, ఎవరైనా ఎవరినైనా చంపినప్పుడు పాప ప్రక్షాళన కోసం వారణాసి అంటే కాశీకి వెళ్ళి ఒక పవిత్రమైన శివుడి విగ్రహాన్ని తీసుకొచ్చి ఏదైనా పవిత్రమైన ప్రదేశంలో ఆ శివుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించే వాళ్ళు. అయితే పాండవులు కౌరవుల్ని సంహరించిన తర్వాత పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు భీముణ్ణి పిలిపించి వారణాసి కాశీకి వెళ్ళి ఒక పవిత్రమైన శివుడి లింగాన్ని తీసుకొని రమ్మని చెప్తాడు. దానికి భీముడు కూడా సరే అని చెప్పేసి వారణాసికి బయలుదేరుతాడు. కానీ అనుకున్న సమయంలో భీముడు శివలింగాన్ని తీసుకురాలేకపోతాడు. అలా భీముడు సరైన సమయంలో శివలింగాన్ని తీసుకురాకపోవడం వల్ల ధర్మరాజుకి చాలా కోపం వచ్చేసి వుడ్ మెటీరియల్ అంటే ఒక చెక్కతో శివలింగాన్ని తయారు చేయించి ఒక పవిత్రమైన ప్రదేశంలో ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించేస్తాడు. ఆ తర్వాత భీముడు తీసుకొచ్చిన శివలింగాన్ని ధర్మరాజు నిరాకరిస్తాడు, అంటే తీసుకోడు. సో దానికి బాగా కోపం వచ్చిన భీముడు ఏం చేస్తాడంటే ఆ శివలింగాన్ని తీసి దూరంగా విసిరేస్తాడు. సో ఆ విసిరేసిన శివలింగం వచ్చేసి ఈ ప్లేస్ లో ఉందని భక్తులందరూ నమ్ముతారు. భీముడు విసిరేసిన శివలింగం వచ్చేసి సరిగ్గా మూడు నదుల సంగమంలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం అని. అంతేకాకుండా ఇక్కడ నీటి ప్రవాహం ఎక్కువగా వచ్చినప్పుడు ఈ శివలింగం కోసమని కట్టిన ఫ్లోర్ గాని ఇంకా వేరే ఏవైనా గానీ అన్నీ కూలిపోవడం జరుగుతుంది. కానీ ఈ శివలింగం మాత్రం కొంచెం కూడా జరగట్లేదు. ఈ పరంగా కూడా ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఈ దేవుణ్ణి చాలా నమ్ముతారు. ఇది భీముడు విసిరేసిన శివలింగం కాబట్టి ఈ ప్రాంతాన్ని, ఈ శివలింగాన్ని భీమలింగం అని పిలుస్తారు. ఈ స్టోరీయే కాదండి, ఇంకా చాలా స్టోరీస్ ఉన్నాయి. భక్తులందరూ చాలా రకరకాల స్టోరీస్ అన్ని చెప్పుకుంటూ ఉంటారు. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ ఈ దేవుణ్ణి దర్శించుకొని ఈ దేవుడికి పాలాభిషేకం, నీలాభిషేకం చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్రౌడ్ మధ్యలో శివలింగం మనకు అస్సలు కనిపించట్లేదు. ఈ శివలింగం మూడు నుంచి నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నప్పుడు అంటే హగ్ చేసుకున్నప్పుడు మన రెండు చేతులు కలిసినట్లయితే ఆ పర్సన్ చనిపోయినప్పుడు ఆ పర్సన్ కి మోక్షం కలుగుతుందని నమ్ముతారు. కానీ ఇక్కడికి వచ్చిన కొంతమంది భక్తులు ఈ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నప్పుడు వాళ్ళ రెండు చేతులు కలిసాయంట. కానీ మనకి స్పెసిఫిక్ గా వాళ్ళెవరు, వాళ్ళ నేమ్స్ ఏంటి తెలీదు. యాక్చువల్ గా ఇక్కడికి ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళలో ఒక పర్సన్ ని పిలిపించి డీటెయిల్స్ అన్ని అడుగుతున్నారు. ఆ పర్సన్ ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి.
కళ్యాణం కార్తీక మాసం పూజలు చేసేది, మేము దాని మీద నడుచుకుంటూ వచ్చేది. చారి పట్ట కూడా దెబ్బ లేకపోయేది. ఈయనకున్న మేము ఎంతమంది పడ్డా కూడా ఎవరికి చెయ్యి కాలు ఎప్పుడు తిరగలేదు. ఇప్పుడు రోడ్డు వేస్తున్నాం కాబట్టి ఈజీగా వస్తున్నాం. కార్తీక మాసం అని పూజలు పెట్టుకున్నాం ప్రతి సోమవారం. రేపు పదిహేను లాస్ట్ సోమవారం నాడు కార్తీక మాసం కళ్యాణం స్టార్ట్ చేసినాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేస్తూ కళ్యాణం. మీరందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయాలని మా యొక్క కోరిక. ఇక ఆయన గురించి మేము చెప్పుడు కాదు, ప్రజలు చెప్పాలి. ఎందుకంటే మా ఊరిలో మేము చెప్పుకుంటే కరెక్ట్ కాదు, వచ్చిన పబ్లిక్ చెప్పాలి, మేము వినాలి. అది మాకు ఆనందమైన విషయం.
సో అదండి మ్యాటర్. ఒకప్పుడు ఈ మట్టి రోడ్డు లేనప్పుడు అక్కడ వాటర్ ఫ్లో అవుతుంది కదా, దానిపై నుంచి నడుచుకుంటూ వచ్చి దేవుని దర్శించుకునే వాళ్ళు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే దానిపై నుంచి నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి అటువైపు వాటర్ ఉంటాయి, ఇటువైపు స్టోన్స్ ఉంటాయి, బండరాలు ఉంటాయి. స్లిప్ అయి కింద పడితే మాత్రం చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఇక్కడ శివుడి మీద భక్తితో వచ్చే భక్తులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఒకవేళ పడ్డా కూడా వాళ్ళకి ఏమయ్యేది కాదని, ఇంత ముందుకు ఒక ఇద్దరు ముగ్గురు పడ్డారని, వాళ్ళు కూడా చాలా సేఫ్ గా మళ్ళీ బయటకు వచ్చి దేవుని దర్శించుకొని తిరిగి వెళ్లారని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ మట్టి రోడ్డు వేయడం వల్ల దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి రావడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్తున్నాడు. అలాగే ఈ నవంబర్ సెవెంటీన్త్న కార్తీక సోమవారం రోజు శివపార్వతుల కళ్యాణం ఇక్కడ జరుగుతుందని, దాన్ని జయప్రదం చేయాలని ఆయన న్యూస్ ఛానల్ వాళ్ళకి చెప్తున్నాడు. సో నేను చెప్పినా కదా, చిన్నప్పటి నుంచి చాలా సార్లు ఈ ప్లేస్కి వచ్చాను, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇటు చుట్టుపక్కలనే ఉంటది అని. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ వాటర్ ఫ్లో అవుతుంది కదా, దాని మీద నుంచి నడుచుకుని వెళ్తారు, దాన్ని కతువా అని పిలుస్తారు. సో దానిపైన కొంచెం నాచులా ఉంటుంది, చాలా స్లిప్పరీగా ఉంటది, కొంచెం డేంజర్ అనిపిస్తుంది. కానీ అవన్నీ పక్కకు పెట్టి శివుడి మీద భక్తితో శివ శివ అనుకుంటూ ఆ కత్వ పై నుంచి నడుచుకుంటూ వచ్చి దేవుని దర్శించుకొని తిరిగి వెళ్తారు. అలా మా అమ్మమ్మ మా మమ్మీ ఇద్దరు తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట మమ్మల్ని ఇక్కడికి. అలా నేను మా హస్బెండ్ ని ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఇక్కడ కొంచెం చేంజ్ అయిన థింగ్ ఏంటంటే ఆ కత్వ పై నుంచి నడవకుండా మట్టి రోడ్ పై నుంచి వెళ్తున్నాము. If in case దానిపై నుంచి నడిచే ఛాన్స్ ఉంటే ఒక అడ్వెంచరస్ గా ఉండేది, అలాగే డేంజరస్ గా కూడా ఉండేది. ఇంకా ఇప్పుడు మనం పెద్దమ్మ తల్లి గుడికి వెళ్తున్నాం. ఈ పెద్దమ్మ తల్లి గుడిని ముదిరాజ్ సంఘం వాళ్ళు కట్టించారంట. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ రెండు టెంపుల్స్ కి కొంచెం దూరంలో ఒక చిన్న టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ పైన శివలింగం మనకి చాలా అందంగా కనిపిస్తది. ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. ఈ టెంపుల్లో ఉన్న శివలింగం చుట్టూ నాగుపాము నైట్ టైంలో వచ్చి తిరుగుతూ ఉంటుందని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. నాకు కూడా ఎందుకో నిజం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చుట్టూ పంట పొలాలు ఉన్నాయి కదా ఈ టెంపుల్ చుట్టూ, మేబీ ఆ పాము నైట్ టైంలో వచ్చి అలా తిరిగి వెళ్తుందేమో అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తది. చుట్టూ పంట పొలాలు, ఆ పంట పొలాల మధ్యలో ఒక చిన్న గుడి, ఆ గుళ్ళో ఒక చిన్న శివలింగం, ఆ శివలింగం చుట్టూ పెద్ద పాము. అసలు ఊహించుకుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. కానీ నైట్ టైం అంటేనే కొంచెం భయం వేస్తుంది. ఇక్కడ ఒక రావి చెట్టు కూడా ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళ కోరికల్ని వ్యక్తపరుస్తూ ముడుపులు లాంటివి కడుతూ ఉంటారు అనుకుంటా. ఇక్కడ నేచర్ చాలా బాగుంది. వాటర్ గానీ సన్సెట్ గానీ చాలా బాగా అనిపిస్తుంది. If in case మీరు రావాలనుకుంటే నెక్స్ట్ టైం కార్తీక పౌర్ణమికి తప్పకుండా ఇక్కడికి వచ్చి దేవుని దర్శించుకొని ఈ ప్లేసెస్ అన్నిటినీ చూసి వెళ్ళండి. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.